హలో, హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
వీడియోనా?
వీడియో తీస్తున్నా.
చీర అయితే బాగుందా బావా?
చీర సూపర్గా ఉంది. నీకే బ్రహ్మాండంగా, ఏ చీర కట్టినా బ్రహ్మాండంగా ఉంటుంది.
మనకి పట్టు చీర లేకుండా మామూలు చీర అయినా కానీ బాగానే ఉంటుంది, ఏ చీర కట్టుకున్నా కానీ.
అదే బెస్ట్ నీకు.
అయినా ఈరోజు ఏంటి మన ఫ్రెండ్స్కి?
అవును, ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి మన ఫ్రెండ్స్కి. హలో, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది. యు అంటే ఉత్సవం, జి అంటే గౌరవం, ఏ అంటే ఆనందం, డి అంటే ధనం, ఐ అంటే ఐశ్వర్యం. ఇవన్నీ ఎల్లప్పుడూ మీతోనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ.
ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఎల్లప్పుడూ ఆరోగ్యాలతో సుఖశాంతులతో నిండు నూరేళ్ళు మంచిగా సుఖశాంతులతో మంచిగా సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఉగాది శుభాకాంక్షలు. అలాగే యూట్యూబ్ సబ్స్క్రైబర్ వారికి, యూట్యూబ్ ఛానల్ వారికి, మా సబ్స్క్రైబర్ వారికి ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
అందరికి ఉగాది ఉగాది.
పొద్దున 4 గంటలకు లేస్తే మీరు ఎట్ట పడుకొని ఉన్నారు ఇద్దరాడ? ఆ? నేను లేచి స్నానం చేసుకొని ఇల్లు తుడుచుకుందాం, తుడవకూడదు, మీ ఇద్దరు పడుకొని ఉన్నారని చెప్పి నేను గుడికి వెళ్ళిపోయాను.
పండుకున్నామంటే
నేను బండి వేసుకొని
నాకే తెలిసిన గుడికి వెళ్ళినవని నాకు తెలియదు కదా. నువ్వు మళ్ళీ అందుకే నానేమో పూజ చేయలేదు పూజ చేయలేదని నన్ను అంటుండే.
గుడికి పోతుంది. ఆయన వచ్చి నేను ఇంటి పూజ అయిపోయినాక ఇంటికి వచ్చిన, ఇంటికి వచ్చి నేను నిద్రపోయిన 6:30కి నిద్రపోతే ఆయన ఖచ్చితంగా 8 గంటలకు వచ్చి 8:30కి వచ్చి నా కాడికి వచ్చి లేపి, ఏం పూజ చేసుకోవా, ఏం లేవా?
ఆయన తెలుసు నువ్వు ఎప్పుడు లేచింది ఆయన తెలియదు, ఏం లేదు, ఊరికైతే మాట్లాడతావు నువ్వు.
నాకు అసలు కోపం వచ్చింది. నేను పూజ అంతా అయిపోయింది వచ్చి పడుకుని
నాగా రోజు నువ్వు పూజ చేస్తున్నావు కదా, రోజు నేను లేచేసరికి పూజ అయిపోయి ఉంటుంది కదా, అందుకని ఈరోజు నేను అడిగా పూజ చేయలేదు ఏం స్వామి ఇంకా అని.
నార్మల్గా ఆదివారము మనము అన్ని తుడుచుకుంటాం కదా, అన్ని మారవాలంటే పూలు గీలు పెట్టాలంటే.
అవును, ఈ రోజు అన్ని కడగాలి. సో నిన్న
నిన్న అమాస అయింది కదా, నిన్న కడగతామంటే అమ్మని నేనే ఆపిన. అమాస పూట వద్దు స్వామి వద్దు కడగకాకండి, అమాస వెళ్ళిపోయిన తర్వాత క్లీన్ చేసుకోవాలి మొత్తం అంటే నేనే ఆపిన. అందుకే తెల్లారి ఈరోజు కడగాలని, నువ్వు కడగాలని వచ్చేసరికి అమ్మ చెప్పేసరికి నువ్వు మానుకున్నావు. ఇంకా నువ్వు గుడికి పోయొచ్చు. నువ్వు
మా గుడికి వెళ్ళిపోయినా, గుడికి పోయి గుడికాడ ఆరతి తీసుకొని వచ్చిన. నేను వచ్చి ప్రశాంతంగా నిద్రపోతుంటే నువ్వు వచ్చి నన్ను ఏమని అంటున్నావు స్వామి నువ్వు?
ఒకటే మన గొనుగుతుండు, ఏమంటుండంటే నేను ఒక్కడనే చేయాలా, ఈ పూజ లేయొచ్చు కదా, మామిడాకులు గుచ్చొచ్చు కదా, ఆ పూజ చేసుకోవచ్చు అంటే ఇంకా స్వామి నిద్రపోయింది ఇంక చేయడు, పొద్దున్నే 2 సార్లు స్నానాలు అయిపోయినాయి అని నేను అన్నా.
అవును, నాకు గుడగుడ గుడగుడ అనిపించింది స్వామి రాత్రిది. అసలు ఏంది 2 సార్లు పోయినా
ఏం తిన్నావు స్వామి రాత్రి? నువ్వు ఇడ్లీగా తిన్నది రాత్రి నువ్వు.
ఇడ్లీ తిన్నా. ఆడ మధ్యాహ్నం ఆడ మీల్స్ చేసి నీ గుడి దగ్గర అన్నదానం దగ్గర ఆడ సాంబారు రసం ఏదో పోసిండ్రు స్వామి వాళ్ళు.
ఎక్కడ పోయినావు, ఏ ఊరికి నువ్వు పోయింది అసలు, ఏ ఊరు చెప్పు?
తాండూరు శివాలయం టెంపుల్, అది భలే ఉంటది అది అసలుకి.
బాగుందా? సరే ఫ్రెండ్స్, ఇప్పుడు టిఫిన్ అయితే చేయవా మరి? సోమవాళ్ళు టిఫిన్ చేయకుండా ఇంకేం చేస్తారు స్వామి?
ఇప్పుడైతే ఏం చెయ్యను స్వామి ఇప్పుడు.
ఎందుకని స్వామి?
ఈరోజు ఉగాది కాబట్టి ఇప్పుడు ఏం చేయను, ఉపవాసం అంటూ ఏం లేదు.
ఉపవాసమా?
మధ్యాహ్నం భిక్ష చేస్తా డైరెక్ట్గా పాలు తాగి.
మరి ఇప్పుడు స్వామి?
ఇప్పుడేం వద్దు.
సరే కానీ ఎప్పుడు స్వామి నువ్వు పోయేది అక్కడ గుడి దగ్గరికి?
నేనా మేలో వెళ్తా స్వామి.
మే నెల ఎన్నో
3, 4, 5 ఉత్సవాలు జరుగుతాయి అక్కడ. మన ఆరాధన జరుగుతుంది దత్తాత్రేయ స్వామికి. అక్కడ నిప్పుల గుండం, భజన అన్నీ జరుగుతాయి. చాలా బాగుంటుంది. అక్కడికి వస్తే మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా రండి. అదే కాక పనిలో పని అందరికీ హ్యాపీ ఉగాది అండి. మన కొత్త సంవత్సరంలోకి మళ్ళీ అడుగు పెడుతున్నాం. తెలుగువారి ఆచారం ఇది. ఇక్కడ నుంచే మనకి ఇంకొక సంవత్సరం స్టార్ట్ అవుతున్నట్టు మన పూర్వీకుల ప్రకారం ఇది. అందరూ చల్లగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి హెల్ప్ చేస్తుంది ఫ్యూచర్లో. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఉంటాను. ధన్యవాదాలు.
ఫ్రెండ్స్, అందరూ అనుకోవచ్చు ఏం మాల అది ఇది అనుకోవచ్చు మీరందరూ. ఇది శ్రీ దత్తాత్రేయ స్వామి అని మాల అండి. ఎక్కడ ఉంటుందంటే ఒంగోలు ఏమిటి కందుకూరు, కందుకూరు ఏమిటి లింగసముద్రం మండలం అండి. కందుకూరు తాలూకా లింగసముద్రం మండలము మొగులుచెల్ల గ్రామంలో అండి వెలిసినాడు దత్తాత్రేయ స్వామి. అన్నిటికీ చాలా మంచి చేస్తాడండి అందరికీ. అక్కడికి ఒకసారి వెళ్ళి అందరూ దర్శించుకుంటే మీరు కోరిన కోరికలు నెరవేరుస్తాడండి దత్తాత్రేయ స్వామి వారు. ఇది మటుకు పక్కా నిజంగా చెప్తున్నానండి. ఆయన నమ్ముకున్న వాళ్ళు అందరూ బాగుపడ్డ వాళ్ళేనండి. మీరు కూడా ఎవరైనా ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్ వాళ్ళు ఎవరైనా వెళ్ళాలనుకుంటే కందుకూరు తాలూకా అండి, లింగసముద్రం మండలము, మొగులుచెల్ల గ్రామం అండి. మొగులుచెల్ల గ్రామంకి వచ్చిన తర్వాత ఎవరు అడిగినా కూడా చెప్తారండి. అక్కడికి వెళ్ళి మీరు కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్.
మన యూట్యూబ్ ఛానల్కి అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. అందరికి thanks చెప్పండి. ఇద్దరు కలిసి thanks చెప్పండి.
ప్రతి ఒక్కరికి, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు
ధన్యవాదాలు స్వామి. ధన్యవాదాలు.
ఇలాంటి సపోర్ట్ మాకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
హాయ్ అండి, నేను మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చినాను. ఇక్కడ స్వామి నేను వచ్చినాము ఇక్కడికి. చూడండి నాన్న, ఇంకో స్వామి గారు ఉండు, పవన్ స్వామి, ఆంజనేయ స్వామి మాలేసిండు. చెమటలు అయితే పుట్టి నడుచుకుంటూ వచ్చేసరికి. అది అమ్మ టిఫిన్ చేస్తుంది చపాతి. హాయ్ చెప్పు మా, ఉగాది శుభాకాంక్షలు చెప్పు.
ఉగాది శుభాకాంక్షలు.
ఇక పూజగా నమ్మది అయిపోయింది. మర్దల్ గారు హాయ్ చెప్పు.
హ్యాపీ ఉగాది.
అది హ్యాపీ ఉగాది చెప్పింది. పాప అమ్మాయి మహానిశ్రీ, ఇదిగో మహానిశ్రీ ఎప్పుడు అదిగో కుర్చీ ఎక్కి ఎంత బాగా చూడు. కుర్చీ ఎక్కల్లా. అమ్మో దండగానేసిందమ్మ మేము. హాయ్ చెప్పు. గాజులు, ఎండు గాజులు, బంగారం, బంగారము దండ.
అత్తమ్మ సాజు.
ఏది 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 మహాని? అవ్వా, ఆహా. ఆహా, డాన్స్ చెయ్, డాన్స్ చెయ్.
డాన్స్ చేయి మాన్యా.
ఇది ఇప్పుడు రాత్రి ఇచ్చింది, తెల్లారులేక కుట్టిండ్రు చీర. మేము పైకి లేచిద్దాం. తెల్లారులేక కుట్టించుకుంది. నేనేమో 4 రోజులు అయింది ఇది కుట్టించుకున్నట్టు, అప్పుడు తెచ్చుకున్న చీర ఇది. ఇది అమ్మోళ్ళ ఇల్లు అనమాట ఇదంతా. సరేనా ఫ్రెండ్స్, ఉగాది శుభాకాంక్షలు. ఉంటా ఫ్రెండ్స్ మరి. సరే బాయ్. మరి మరి కొత్త వీడియోలతో వస్తూ ఉంటాం మేము ముందుకి. సరేనా?